ప్రాజెక్టుకి విపరీతమైన ఫ్లడ్ వస్తూ ఉంది. ఎంచేతంటే ఏజెన్సీలో భారీ వర్షాల కారణంగా ఏలేరు ప్రాజెక్టుకి దగ్గర దగ్గర 25,000 క్యూసెక్ వచ్చేస్తుంది ఇన్ఫ్లో. అవుట్ఫ్లో కూడా 15-16 వేలు దగ్గర దగ్గర వదిలేరు. ఎందుకంటే ప్రాజెక్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రాజెక్ట్ కెపాసిటీ 24 టీఎంసీ, ఇప్పుడు ఆల్రెడీ 22 రీచ్ అయ్యి ఉంది. అంటే ఇందులో భాగంగా ఏంటంటే మరి ఎక్కడికెక్కడ ఇటు గొర్రికండి, అలాగే ఎక్కడికక్కడ పెద్దాపురం, ఎక్కడికక్కడ డైవర్షన్ చేస్తూ ఉన్నాం. కొంత ఒక 7-8 వేలు క్యూసెక్ అటు, ఒక 5-6 వేలు క్యూసెక్ ఇటు మరి ముందుకి వెళ్తూ ఉంది. ఏదన్నా దీనికి ముఖ్య కారకుడు ఎవడంటే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు నేను అనవలసి వచ్చిందంటే బాధ ఎందుకంటే మేము ఈ ఆధునీకరణ కోసం లక్ష సంతకాల ఉద్యమం, ఎన్నో పోరాటాలు ఎన్నో చేసాం. మాకు రెండు సమస్యలు పిఠాపురానికి. ఒకటి, నీళ్లు లేక ఎండిపోతుంది. పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చెప్పాం, పురుషోత్తపట్నం ఇచ్చారు, ఇతను వచ్చి ఆపేశారు. అలాగే వరద వచ్చి మునిగిపోతాయి. రెండు ఎఫెక్ట్లు మా పిఠాపురానికి. ఆ ములక్కుండా ఉండాలని చెప్పి సుద్దగడ్డ కొండకాల డ్రైన్కి 170 కోట్లు తెచ్చాం. ఫస్ట్ ఫేజ్ ఇక్కడ 60% పనిచేసాం. ఇక్కడంటే జౌనిపల్లి నుంచి అటు రాపర్తి వరకు తవ్వాం. తర్వాత అంటే రిమైనింగ్ స్లూయిస్ అయి కట్టాం, అవ్వలేదు. ఈ సిస్టాన్ని మేము తెచ్చిన పనులు ప్రారంభించిన దాన్ని రివర్స్ టెండర్ పేరు చెప్పి ఆయన ఆపివేయడం వలన జగన్మోహన్ రెడ్డి ఈవేళ ఈ యొక్క ఆపద మా పిఠాపురానికి సంభవించిందని చెప్పి తెలియజేస్తాను. ఒక.